హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా కాలభైరవ మంత్రములు చెప్పి ఉన్నాం. ఇప్పుడు బుద్ధి వికాసమునకు, విద్యా అభివృద్ధికి, చెవిటితనం నివారణకు, నేత్ర రోగ నివారణకు, విషభయ నివారణకు నాలుగు మంత్రములు చెప్పుకుందాం. ముందు ప్రసంగములని వినండి, అవగాహన పెంచుకొని మీ ఆవశ్యకతను అనుసరించి జపములు చేయండి. కాలభైరవుడు పురుష దేవతలలో శిఖరమని మనం ఇదివరకే చెప్పుకుంటూ వస్తున్నాం. కాలభైరవుని వలన సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు. ఇప్పుడు చెబుతున్న మంత్రములన్నీ కాలభైరవుని యొక్క ప్రత్యక్ష బీజముతో చేయబడిన మంత్రములు. ఈ మంత్రములు ఆవశ్యకతను అనుసరించి ఎవరైనా చేయగలరు. వారి యొక్క దుఃఖ నివారణ కోసం కావలసిన మంత్రము ఎంచుకొని దానిని ఉపాసన చేసి ఆ ఇబ్బందుల నుండి అతి సునాయాసంగా బయటపడగలరు. ఈ మంత్రం ప్రత్యక్షంగా జపం చేసుకునే మంత్రములు. ప్రత్యక్షంగా అనగా మీ అంతట మీరుగానే భగవంతుని స్మరిస్తూ ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. కాగా శివారాధన చేస్తూ, శివునికి అభిషేకములు చేస్తూ, శివాలయ దర్శనములు చేస్తూ, చండీ ప్రదక్షిణములు చేస్తూ ఈ మంత్ర జపములు చేయడం వలన విశేషమైన ఫలితములు తప్పక ఇవ్వగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు బుద్ధి వికాసమునకు, విద్యా అభివృద్ధికి కాలభైరవ మంత్రము. మంత్రము ఓం హుం ఝూం భం కాలభైరవాయ సరస్వతి రూప బుద్ధి రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ సరస్వతి రూప బుద్ధి రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ సరస్వతి రూప బుద్ధి రూపాయ నమః. అదే ప్రవాహంలో చెవిటితనం నివారణకు కాలభైరవుని యొక్క మంత్రం చెప్పుకుందాం. ఎవరికైతే చిన్నప్పటి నుండి చెవులు వినిపించవో వారు మూగవారిగా కూడా పరిగణించబడతారు. ఎందుకంటే వారు శబ్దమును స్వీకరించినప్పుడు శబ్దమును వారు గుర్తుపట్టలేరు. కాబట్టి వారికి ఏ శబ్దం వలన ఏ భావన వస్తుందో తెలియకపోవడం వలన వారు మూగవారిగా కూడా మారుతారు. చెవుడు అనేది రెండు రకాల రోగాలకు కారణమై ఉంటుంది. కాబట్టి చెవికి సంస్కృతంలో కర్ణము అంటారు. సకల కర్మల యొక్క విద్యుక్తమునకు అనగా ప్రతిస్పందనకు, ఫలితములను ప్రతిస్పందించేందుకు చెవి చాలా ముఖ్యమై ఉంటుంది యోగ విద్యలలో కూడా. అందుకోసమే Ratnasri హిందూ సేవా సమాజ్ ఎప్పుడు కూడా వాచిక జపమే చేయండి అని చెబుతుంది. ఎందుకంటే మీరు చేస్తున్న జపము మీ దృష్టికి, మీ యొక్క జ్ఞానమునకు అందే ముందే, అంటే చేరుకునే ముందే చెవికి చేరుకోవాలి. దాని వలన ఎక్కువ ఫలితములు తప్పక లభిస్తాయి. మనం చేస్తున్న మంత్రము మన చెవికి వినిపించడం వలన ఆ మంత్రముల యొక్క శక్తి మూడింతలుగా పెరుగుతూ ఉంటుంది. దానికోసం చెవి అన్నది మానవ జీవితంలో అతి ముఖ్యమైనది. చెవి అన్నది కేవలం మానవులకే కాదు, ప్రతి ప్రాణికి అతి ముఖ్యమైనది. ఎవరికైతే చెవి వినిపించదో వారు, లేక పిల్లలకైతే తల్లిదండ్రులు ఈ మంత్ర జపం చేయవచ్చు. ఈ మంత్రము కూడా లక్ష జపం చేయవలసి ఉంటుంది. ముందు చెప్పే విధానాలన్నీ వర్తిస్తాయి. చెవిటితనం పోయేందుకు శ్రీ కాలభైరవ మంత్రము. మంత్రము ఓం హుం ఝూం భం కాలభైరవాయ దివ్య సుకర్ణాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ దివ్య సుకర్ణాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ దివ్య సుకర్ణాయ నమః. అదే ప్రవాహంలో నేత్ర రోగములు ఉండేవారు కాలభైరవం యొక్క మంత్రము జపం చేసి నేత్ర రోగము నుండి విముక్తి పొందవచ్చు. నాయన, దృష్టి అన్నది మానవ జీవితంలో కాదు, ప్రతి ప్రాణికి అతి ముఖ్యమైనది. కళ్ళే లేకపోతే ఏ విద్యలు నేర్చుకోవడం చాలా కష్టం. గ్రంథములు శాస్త్రములు చదవడమే కాదు, జీవితం యొక్క మనుగడ కూడా చాలా విఘాతములు ఏర్పడతాయి. అంధకారంలో జీవితమును కొనసాగించడం చాలా దుర్భరమనే చెప్పుకోవచ్చు. మనం కళ్ళు ఉన్నప్పటికీ వెలుగు చాలక చిత్ర విచిత్రమైన వెలుగులతో ఇంటిని అలంకరించుకొని మనం జీవనమును కొనసాగిస్తున్నాం. ఎన్ని వెలుగులు ఉన్నా, ఎన్ని దృశ్యములు ఈ ప్రపంచంలో ఉన్నా, ఎన్ని అద్భుతములు ఉన్నా నేత్ర రోగం ఉన్న వారికి అన్ని అంధకారంగానే ఉంటాయి. అంధకారం అనేది వేదాంత పరిభాషయందు పాపము లేక నరకముగానే అభివర్ణిస్తూ వస్తుంది. కాబట్టి దానిని తొలగించుకోవడం కోసం మహాశక్తివంతుడైన మహాప్రభావశాలి అయిన శ్రీ కాలభైరవుని యొక్క మంత్రజపం చేసి మనం నేత్ర రోగముల నుండి బయటపడవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక్కడ ఒక సూచన మీకు తెలియజేస్తున్నాం. కేవలం భగవంతుని యందు భారము మోపి మనం కేవలం జపం చేసుకుని ఉంటూ ఫలితం చూడడం అన్నది ఒక పద్ధతి ఉన్నప్పటికీ మనం భౌతిక ప్రపంచంలో జీవనం కొనసాగిస్తున్నాం. కాబట్టి సామాజిక దృష్ట్యా భౌతిక విధానాలను అనుసరిస్తూనే మంత్రజపములు చేయాలి. దానిని మీరు గమనించాలి. రోగమునకు ఔషధము అతి ఆవశ్యకము, అతి ముఖ్యము కూడా. మృత్యువును జయించడానికి, మృత్యువు లేకుండా ఉండేందుకు దేవతలు కూడా అమృతం అనే ఔషధమును తయారు చేసుకుని దానిని స్వీకరించి ఈ రోజు వరకు దీర్ఘజీవులై ఉన్నారు. దానికి దేవలోకంలో ఉండే దేవతలందరూ దీర్ఘజీవనం కొనసాగించేందుకు మంత్రమో యంత్రమో శక్తియో కాదు, దానికి మూలము ఔషధం. ఆ ఔషధం పేరే అమృతం. కాబట్టి ఏ రోగం వచ్చినా ఔషధ సేవనం అతి ముఖ్యం. దానితో పాటుగా మన యొక్క కర్మలు నివారించబడి, ఎందుకంటే ఏదో ఒక కర్మ వలనే కదా మనకు ఈ రోగం మనకు సంభవించింది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణా పీడిత అంటారు కదా. కాబట్టి ఆ కర్మలు తొలగించుకునేందుకు భగవంతుని ప్రార్థన చేస్తూ ఔషధ యోగం కూడా చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము కూడా మనం లక్ష జపం చేయవలసి ఉంటుంది. ఇది అతి శక్తివంతంగాను అద్భుతంగాను ప్రభావం చూపించగల శ్రీ కాలభైరవ నేత్ర రోగ నివారణ మంత్రము. మంత్రము ఓం హుం ఝూం భం కాలభైరవాయ నేత్ర ప్రకాశాయ సునేత్రాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ నేత్ర ప్రకాశాయ సునేత్రాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ నేత్ర ప్రకాశాయ సునేత్రాయ నమః.
అదే ప్రవాహంలో సర్వ విషముల యొక్క భయ నివారణకు మరియు సకల కీటక సర్ప దోష భయముల నుండి విముక్తి పొందేందుకు శ్రీ కాలభైరవుని యొక్క మహామంత్రం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మంత్రము కూడా లక్ష జపం పూర్తి చేయవలసి ఉంటుంది. దాని వలన కీటకముల యొక్క సర్పముల యొక్క విష జంతు భయం పూర్తిగా నివారణ చేయబడుతుంది. ఈ మంత్ర జపం చేసే వారికి కాలభైరవుని యొక్క అనుగ్రహముతో ఎటువంటి విష జంతువులతోనూ విషములతోనూ హాని కలగకుండా శ్రీ కాలభైరవుడే కాచి కాపాడుతూ ఉంటాడు. ఇప్పుడు విష భయ నివారణకు శ్రీ కాలభైరవ మహామంత్రము. మంత్రము ఓం హుం ఝూం భం కాలభైరవాయ గరుడ రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ గరుడ రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ గరుడ రూపాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పే మంత్రములన్నీ వాచిక జపమే చేయాలి. ముందు ప్రసంగములన్నీ క్షుణ్ణంగా వినండి, అవగాహన పెంచుకోండి. మీ ఆవశ్యకతను అనుసరించి జపములు చేసి మీ యొక్క ఇబ్బందుల నుండి బయటపడడంతో పాటు సకల సౌఖ్యములతో ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.